ఓం శ్రీ మాత్రే నమః. ఎక్కువ మందికి కూడా ఒక సందేహం ఉంటుంది, దీపావళి అమావాస్య రోజు రాత్రిపూట అసలు లక్ష్మీ పూజ అనేది ఎందుకు చేస్తారు అంటే, అర్ధరాత్రి అంటే లేట్ నైట్, చాలా లేటుగానే పూజ అనేది చేస్తారు. ఎందుకు చేస్తారు, అది ఎలా చేస్తారు అనేటువంటి సందేహం కూడా కొంతమందిలో ఉండుండొచ్చు. అయితే అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథి అనంటే అమావాస్య తిథి. అందుకే అమావాస్య రోజు లక్ష్మీ పూజ అనేటువంటిది చాలా ఘనంగా చేస్తూ ఉంటాము. ఇట్లా తమిళనాడులో అయితే మనము పౌర్ణమి తిథికి ఎంతైతే ప్రాముఖ్యతనిస్తామో అలా తమిళనాడు వాళ్ళు అమావాస్యకి అంత ప్రాముఖ్యత అనేది ఇస్తారు. లక్ష్మీ అమ్మవారిని అంత చక్కగా ఆరాధించటం అనేది, పూజించటం అనేది జరుగుతూ ఉంటుంది. దీపావళి పండుగ రోజు అర్ధరాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె ప్రసన్నురాలవుతుంది. మనం పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసి అక్కడ కర్పూరము కొంచెం శ్రీచందనంతో అలకాలి అని చెప్పంటే ఆ వైబ్రేషన్స్ మంచివి అని చెప్పేసి ఈ విధంగా చేస్తారు. కొద్దిగా వరి ధాన్యాన్ని పరిచి దానిపై తెల్లని వస్త్రాన్ని పరచాలి. అమ్మవారి కలశం, ప్రతిమ, చిత్రాలలో ఏదో ఒకదానిని ఆ వస్త్రం పైన ఉంచటము అనేది జరుగుతుంది. షోడశోపచారాలతో తల్లిని అర్చించటము అంటే లక్ష్మీ అమ్మవారిని అర్చించాలి. అమ్మవారికి అత్యంత ఇష్టమైనటువంటి మల్లె పువ్వులు అంటే యథార్థంగా మల్లె పువ్వులు చాలా చాలా ఇష్టం లక్ష్మీ అమ్మవారికి. అలాగే కలువ పువ్వులు, తెల్లని కలువ పువ్వులు, పింక్ కలర్లో తామర పువ్వులు, తామర పువ్వులు అవి చాలా చాలా ఇష్టం. అలాగే బిల్వ పత్రాలు అవంటే కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఇలా ఇవన్నీ కూడా అమర్చటము అనేది మంచిది. ఇవన్నీ కూడా లభ్యం కాని వారు అంటే సాధ్యం కాని వారు వాళ్ళకి ఏవైతే పువ్వులు అందుబాటులో ఉంటాయో ఆ పువ్వులు సిద్ధం చేసి పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి ఉండే ప్రధాన స్థానాల్లో మారేడు దళము అనేటువంటిది కూడా ఒకటి. యథార్థంగా మారేడు దళంలో కూడా లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. అందుకే మనం మారేడు దళము అనేది తీసుకున్న మధ్యలో గంధంతో శ్రీం అని చెప్పేసి రాస్తాం. శ్రీం రాసి దాని మీద కుంకుమతోటి కూడా శ్రీం అని రాసి అమ్మవారి ముందు సమర్పిస్తూ ఉంటాము. చాలా చాలా మంచిది అని చెప్పేసి, అంటే లక్ష్మీ అమ్మవారు బిల్వదళంలో కొలువై ఉంటుంది అని. నిష్టగా పూజ చేసిన అనంతరం అమ్మవారికి ప్రీతికరమైనటువంటి సేమ్యా పాయసం, అమ్మవారికి వాస్తవంగా పాయసం అంటే చాలా చాలా ఇష్టం. అందుకే క్షీరాన్నము, పరమాన్నము అనేది కూడా మనం చేసి పెడుతూ ఉంటాము. అది కూడా బెల్లంతో చేసినటువంటి పరమాన్నము అనే అంటే అమ్మవారికి ప్రీతికరము. ఉత్తర భారతదేశం వారు ఈ సమయంలోనే తమ కొత్త కొత్త ఖాతా పుస్తకాలను శ్రీ మహాలక్ష్మి దేవ్యై నమః అంటూ ప్రారంభిస్తారు. అంటే నార్త్ ఇండియన్స్ అనే కాదు, సౌత్ ఇండియన్స్ మనకు కూడా ఇక్కడ కూడా యథార్థంగా దీపావళి పండుగ రోజు ఆ రోజున కొత్తగా పుస్తకము ప్రారంభించటము అనేటువంటి జరుగుతుంది. వెనకట్లో నార్త్ ఇండియన్స్ ఎక్కువగా చేసేవారు, తర్వాత తర్వాత సౌత్ ఇండియన్స్ కూడా యథార్థంగా చాలా చక్కగా కొత్త పుస్తకాలని అనేది ప్రారంభించటం జరుగుతుంది ఆ రోజు నుంచే. ఈ సంప్రదాయాన్ని అనుసరించి యథార్థంగా మరి నార్త్ ఇండియన్స్ కావచ్చు, సౌత్ ఇండియన్స్ కావచ్చు, ఇది చక్కగా మెయింటైన్ చేయటము అనేది జరుగుతుంది. లక్ష్మీదేవిని ఈ విధంగా మనము పూజిస్తూ ఉంటాము. లక్ష్మీ అమ్మవారికి అమావాస్య తిథి అంటే చాలా ప్రీతికరం కాబట్టి అమావాస్య రోజు చేయటం జరుగుతుంది. అది సాయంత్రం పూట లేట్ నైట్ ప్రారంభించటము, చక్కగా లక్ష్మీ పూజ అనేటువంటిది చేయటము, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి అన్ని రకాల పువ్వులు బిల్వదళాలతో సహా అవి సమర్పించి పూజ చేయటము, తీపి పదార్థం నైవేద్యం పెట్టడము, ఆ తీపి పదార్థాన్ని అందరూ కూడా టపాసులు కాల్చిన తర్వాత, టపాకాయలు కాల్చిన తర్వాత తీపి అనేది తింటారు. అంటే లంగ్స్కి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి అని చెప్పేసి బెల్లం ముక్క తినాలి. వాస్తవంగా బెల్లం తినేవాళ్ళు. ఆ బెల్లము అనేటువంటిది అన్ని తీపి పదార్థాల్లో కూడా వేస్తారు కాబట్టి ఇక స్వీటు అనేటువంటిది అందరూ కూడా టపాకాయలు కాల్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని తీపి పదార్థము అనేటువంటిది ప్రసాదంగా స్వీకరిస్తారు. అది పద్ధతి. అంటే ఆ సంవత్సరం మొత్తం కూడా ఎంతో తీయగా హ్యాపీగా సాగుతుంది అని కూడా ఒక కాన్సెప్ట్. అందుకని చక్కగా ఆ రోజున లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం విషయం కావచ్చు, ఆ రోజు తీపి పదార్థం వేసుకోవటము, ఈ విధంగా చేయడం వలన లక్ష్మీ అమ్మవారు చక్కగా మన వ్యాపార ప్రదేశాల్లో కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, డెఫినెట్గా తిష్ట వేసుకొని కూర్చుని ఉంటుంది.